ఏపీ దేవాదాయ శాఖ కమిషనర్ శాంతి వ్యవహారం ఏపీలో రేపుతున్న అలజడి అంతా ఇంత కాదు. తను విదేశాల్లో ఉన్నప్పుడు శాంతి గర్భం దాల్చిందని, శాంతికి పుట్టిన పిల్లాడు ఎంపీ విజయసాయికి పుట్టినవాడే అంటూ ఆమె భర్త మదన్ మోహన్ చేసిన ఫిర్యాదులతో ఒక్కసారి అలజడి మొదలైంది. దీంతో శాంతి మీడియా ముందుకు వచ్చి క్లారిటీ ఇచ్చింది. విజయసాయికి తనకు ఎలాంటి సంబంధం లేదని, మదన్ మోహన్తో తాను విడిపోయానని, సుభాష్కు ఆ బిడ్డ పుట్టాడని క్లారిటీ ఇచ్చింది. ఈ ప్రచారంపై విజయసాయి కూడా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. కట్ చేస్తే ఆ బిడ్డతో తనకు ఎలాంటి సంబంధం లేదని సుభాష్ ఆడియో ఒకటి వైరల్ అయ్యింది. ఇక అటు మదన్ మాత్రం ఆ బిడ్డకు తండ్రి Vijaysai Reddy అని డిఎన్ఏ టెస్టుకు వస్తే నిజం బయటపడుతుందని సవాల్ విసురుతున్నారు. అయితే ఇలాంటి పరిణామాల మధ్య ఇప్పుడు కొన్ని ఫోటోలు వైరల్ అవుతున్నాయి. సుభాష్కు శాంతికి సంబంధించి కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. శాంతి గర్భంతో ఉన్నప్పటి ఫోటోలతో పాటు బారసాల వరకు సుభాష్తో దిగినవి ఉన్నాయి. ఈ ఫోటోలు చూసిన వారందరూ కూడా శాంతి రెండో భర్తను చూసి ఆశ్చర్యపోతున్నారు. శాంతి చెప్పింది నిజమే అని కొందరు అంటున్నారు. విజయసాయికి ఊరట లభించినట్లే అని మరికొందరు పోస్టులు పెడుతున్నారు. అయితే ఈ ఫోటోలపై సుభాష్ మళ్లీ రియాక్ట్ అయ్యాడు. తెలిసిన వ్యక్తిగా ఆ కుటుంబంలో ఒకటిగా భావించి అందరితో పాటు తాను ఆసుపత్రికి వెళ్ళానని, ఆ కుటుంబం అడిగిందనే ఆసుపత్రిలో ఫైల్పై సంతకం చేశానని చెప్తున్నాడు. మరి పిల్లాడితో పూజల్లో ఎందుకు పాల్గొన్నావు అన్నది కొందరి ప్రశ్న. ఇదంతా ఎలా ఉన్నా శాంతి తన పేరు ఎందుకు చెప్తుందో తెలియదని, తనకు సంబంధం లేదంటూ సుభాష్ రెడ్డి వాదిస్తున్నాడు. డెలివరీ టైంలో ఎమర్జెన్సీ ఉంది రమ్మంటే వెళ్ళానని, హాస్పిటల్లో సంతకం పెట్టిన పాపానికి ఇరికిస్తున్నారని మదన్ మోహన్ తనకు పిచ్చి పిచ్చి మెసేజ్లు చేస్తున్నారని అంటున్నాడు సుభాష్. ఇకటు శాంతితో సుభాష్ దిగిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి. శాంతి కడుపుతో ఉండగా బిడ్డ పుట్టిన తర్వాత కూడా సుభాష్ ఫోటోలు దిగినట్లు తెలుస్తోంది. అంతేకాదు, ఆ బిడ్డకు దుర్గగుడిలో శాంతి పూజల్లోనూ సుభాష్ రెడ్డి పాల్గొన్నట్లు రుజువు అవుతోంది. దీంతో శాంతి ఎపిసోడ్ థ్రిల్లర్ సినిమాను తలపిస్తోంది. తనకు పుట్టలేదంటూ ఒకరు, తనకెలా పుడతారని ఇంకొకరు, పుట్టిన బిడ్డతో నాకేం సంబంధం లేదంటారు ఇంకొకరు. అయితే పుట్టింది సుభాష్కే అంటుంది శాంతి. మరి ఈ వ్యవహారం తేలేది ఎప్పుడు అని కొత్త చర్చ మొదలైంది.